హాయ్ అండి, హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఇవన్నీ పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు, పాతిక వేల రేంజ్లో వచ్చేటువంటి శారీస్ అనమాట. స్టార్టింగ్ రేటు అవే శారీస్, అవే డిజైన్స్, అవే కాంబినేషన్. కాకపోతే ఏంటంటే మనకి ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్, ఎయిట్ థౌజండ్ రేంజ్లో కూడా చేస్తారు. సో Pure Banarasi Kaddi జార్జెట్లో antique zari వీవింగ్స్ మేడం. ఇవి వచ్చేటప్పటికి నొక్కుళ్ళు అంటారు, ఏం కాదండి, అవి రిమార్క్ కాదు, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు, మిస్టేక్ కాదండి. యాంటిక్ జరీస్ కాబట్టి ఎక్సెస్ థ్రెడ్స్ ఉన్నాయి, అట్లా పైకి వెళ్ళైతే వస్తుంది. అసలు ఎక్సలెంట్ పీస్ మేడం. అసలు నిలువుగా వర్టికల్ లైన్ ఇదంతా కూడా ప్యూర్కి సెమీ అండి. సెమీ అంటే లైక్ మనకి సెక్ ఫస్ట్ క్వాలిటీ చేస్తారు చూసారా, హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ చేసిన తర్వాత ఫస్ట్ కాపీ చేస్తారు. అదే శారీస్ మనము డై చేయించాము, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ బ్లౌజ్ పీస్ అయితే ఇవా ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయి మేడం. Pure Banarasi Kaddi georgettes just sixteen hundred అండి, పదహారు వందలకి శారీ ప్రైస్. శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది మేడం శారీ అయితే. యాంటిక్ జరీ వీవింగ్ అండి. ఇది వీడియో వీడియోలో చాలా బాగుంటుంది, వీడియో కన్నా ఇంకా రియల్గా ఇంకా బాగా నచ్చిద్దండి ఐటమ్ అయితే మాత్రం. సూపర్ ఉంటుంది మేడం ఐటమ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సేమ్ బుట్టాల బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. సిక్స్టీన్ హండ్రెడ్ Pure Banarasi Kaddi georgettes అండి. అసలు ఈ పర్పుల్ శారీ ఉంది, పర్పుల్కి రెడ్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందంటే శారీ అసలు. మిడిల్లో ఇలా చెక్స్, అటువైపు ఇటువైపు, అటువైపు బుటాలు, ఇటువైపు ఏమో ప్లెయిన్ ఇలా లైన్స్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా బనారసి ఖడ్డీ జార్జెట్స్లో యాంటిక్ జరీ వీవింగ్స్తో వచ్చినటువంటి స్టాక్ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. ఇవి మైసూర్ క్రేప్స్లో కూడా వచ్చినాయి మేడం ఈ శారీస్ అయితే, చాలా బాగుంది మేడం. మీరు నమ్మరు, ఈ saris minimum two thousand five hundred మనం ఎట్టి పరిస్థితుల్లో సేల్ చేయాలి. Six thousand rupees saris madam. ఈ మెహందీ గ్రీన్కి ఈ కాంబినేషన్ ఉందండి, భలే ఉంది అసలు, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, మనకి హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో మేడం శారీ అయితే, ఎంత బాగుందంటే అంత బాగుందండి. బ్యూటిఫుల్ శారీ మేడం, ఓకేనా. నెక్స్ట్ పీస్ ఆరెంజ్కి పింక్ అండి. టోటల్గా మనకి యాంటిక్ జరీ వీవింగ్ వస్తుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం. షేడ్ కింద కడ్డీ బార్డర్ వస్తుంది, కంప్లీట్లీ యాంటిక్ జరీ వీవింగ్ అండి. చాలా చాలా రిచ్ ఉంది పీస్ అయితే కనుక. బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా బాగా వచ్చింది madam. Full of sari madam. Sari అంతా కూడా మనకి కంప్లీట్ యాంటిక్ జరీ వీవింగే వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఏదైనా తీసుకోండి, పండగ ఆఫర్ ఇస్తున్నాను. Two thousand five hundred rupees sale చేసేటువంటి ఐటమ్ అండి.
పదిహేను వేలు పద్దెనిమిది వేల రూపాయలు ఉండే saris. First copy of sari madam. ఎంత బాగుందో ఈ శారీ చూడండి అసలు. మొత్తం అంతా కూడా యాంటిక్ జాలు, antique zari weaving, cloth quality అయితే అమేజింగ్ ఉంది. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలకే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే మాత్రం, వెరీ లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ అండి పర్పుల్కి పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. పీకాక్ డిజైన్ మేడం, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. డబల్ పీకాక్ బ్లౌజ్ చూపించక్క, బ్లౌజ్ బుట్టాలు మేడం, హ్యాండ్కి ఇలా బోర్డరు. సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందలు. Antique zari weaving, dry wash అండి. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. Excellent piece, just sixteen hundred, పదహారు వందలు. నెక్స్ట్ మేడం పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషను, నిలువుగా వర్టికల్ లైన్స్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ, ఫుల్ ఆఫ్ శారీ అండి. డిజైన్ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. Beautiful piece. Blouse madam, blouse piece ఇది. హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా లైన్స్ అయితే వస్తాయి. ఫుల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. నచ్చింది వాట్సాప్ చేసేయండి. Sixteen hundred madam offer rate. చాలా బాగుంది ఐటమ్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు అసలు. ఈ డిజైన్ చూసారా, డిజైన్ చూసారండి, ఆరెంజ్ అండ్ పింక్ ఎంత బాగుందంటే డిజైన్. ఇదంతా కూడా ఫ్యూజన్ వీవింగ్ అయితే వస్తుంది. దీంట్లో కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్, పైన ఆరెంజ్ అండ్ పింక్, బ్లౌజ్ బుట్టాలు ఫుల్ ఓపెన్ చేసేసే బ్లౌజ్ బుట్టాలు, బ్లౌజ్ హ్యాండ్కి బోర్డర్ అండి. ఫుల్ శారీ అంతా కూడా ఫ్యూజన్ వచ్చేసింది. సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, పదహారు వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అమేజింగ్ ఉంది. కలర్ కాంబినేషన్కి ఫిదా అయిపోవచ్చండి. మంచి మెహందీ గ్రీన్కి యాంటిక్ జరీ వీవింగ్తో ఎంత బాగుందోనండి కాంబినేషన్, చాలా బాగుంది మేడం. ఈ కాంబినేషన్ అయితే పర్టికులర్గా సూపర్గా వచ్చింది డిజైన్ అయితే మాత్రం. ఇది బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్, ఫుల్ శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలు మేడం. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవండి, సిఓడి కూడా లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా లేదు. నచ్చిన పీస్ నచ్చినట్టు బుక్ చేసుకోవడం. ఇదైతే పద్దెనిమిది వేల రూపాయల రేంజ్లో ఉండే శారీ డిజైన్ అండి. పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్లౌజ్ మనకి బుట్టాల బ్లౌజు, హ్యాండ్కి బార్డరు, కంప్లీట్ యాంటిక్ జరీ వీవింగ్ వస్తుందండి. అమేజింగ్ పీసు, ఎక్సలెంట్గా అంటే ఉంటుంది collection. Just eighteen hundred madam, sorry పదహారు వందలకి ఇచ్చేస్తాం. ఫిక్స్డ్ ప్రైస్ అంటే బార్గెన్ లేదు, ఒక పైసా కూడా తగ్గదు మేడం. ఎంతో లెస్ చేసి పెట్టాము. సో ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లో వచ్చేటువంటి కలెక్షన్స్ అండి. నచ్చిందా? హ్యాండ్ పిక్ ఐటమ్ అండి. ఈ కలర్ చూడండి, ఫిదా అయిపోవాలి. అన్నీ ఎయిటీన్ కే రేంజ్ ప్లస్లో ఉండేటువంటి శారీస్. అటువైపు ఇటువైపు యాంటిక్ జరీ వీవింగ్ బార్డర్, ఎంత బాగుందంటే పీస్ అసలు చాలా బాగుంది మేడం. శారీ అయితే సూపర్గా ఉంది పీస్ అయితే మాత్రం. Sari price only for the pricing of sixteen hundred, పదహారు వందలు మేడం. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. ఇదిగోండి సూపర్ శారీ అసలు. డిజైన్ చూడండి, ఇందాక పర్పుల్ చూపించాను కదా, సేమ్ అదే కాంబినేషన్తో డిజైన్. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజు, బుటాల బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి border. Only for the pricing of sixteen hundred.
ఇది చూసినట్టయితే ఆరెంజ్ అండ్ పింక్ అండి, యాంటిక్ జరీ వీవింగ్ తోటి అమేజింగ్ ఉంది. స్టాక్ అయితే మాత్రం ఎంత బాగుందో శారీ అయితే, బా మాటల్లో వర్ణించలేం మేడం, అంత బాగుంది శారీ స్టాక్ సూపర్గా ఉంది మేడం. బ్లౌజ్ బుట్టాలు, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. పదహారు వందలు మేడం, సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ అండి blue colour combination, contrast highlight ఉంది మేడం. పీస్ అయితే కనుక హైలైట్ ఉంది piece. Antique zari weaving, crossed lines pattern అత్యంత అద్భుతంగా ఉంది మేడం. పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. బ్లూ కలర్ కాంబినేషన్ తోటి అయితే వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Next piece orange and pink lines అండి, లైన్స్ మేడం అసలు మామూలుగా ఉండదు. అంతా కూడా యాంటిక్ జరీ వీవింగ్ అండి. మళ్ళీ మళ్ళీ దొరకదు మేడం ఈ టైప్ ఆఫ్ స్టాకు. చాలా లిమిటెడ్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. నచ్చింది ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా తక్కువ స్టాకే ఉంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్. సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. బాగుంది చూడండి ఎంత బాగుందో శారీ, అసలు చాలా బాగుంది మేడం. ఇది చూడండి పదహారు వందలు మేడం. ఇది చూడండి కలర్ కానీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అత్యంత అద్భుతంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ చాలా బాగున్నాయండి. డైయింగ్ కరెక్ట్గా సెట్ అయింది. ఏదైనా ఫస్ట్ డ్రై వాష్ అండి. బ్లూ శారీ ఎంత బాగుందో, రామా గ్రీన్, గ్రీనిష్ బ్లూకి blue colour combination and mehndi green superb combination అండి. Excellent item. Video నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి అండ్ కొత్త వీడియో పెట్టగానే మనకి నోటిఫికేషన్ వస్తుందండి. చాలా బాగుంటుంది piece. Blouse running. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.